ఈ పథకాలు పెట్టాం కాబట్టి అనేటటువంటి ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్లో ఉన్నారు. దాంతోపాటుగా ఇట్లా గ్రౌండ్ లెవెల్లో పని చేయడానికి సంస్థాగత నిర్మాణం వైసీపీలో లేదు. మళ్ళీ అక్కడ ఎమ్మెల్యేని ఎవరు అడగాలి, ఎమ్మెల్యే చూద్దాం లెబ్బా అంటాడు, అయిపోతుంది అక్కడితో.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఒక సిస్టమేటిక్ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. అది మొదటి నుంచి ఫెయిల్యూర్. దానికి ఈ సంస్థాగత నిర్మాణం లేకపోవడం వల్ల, తెలుగుదేశానికి కూడా సంస్థాగత నిర్మాణం ఉండటం వల్ల బెనిఫిట్ అయ్యింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ గెలిచింది, మాధవ్ గెలిచింది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో.
హ్మ్.
అంటే వాళ్ళు కూడా సంస్థాగత నిర్మాణం చేసుకున్నాడు కాబట్టి మాధవ్ గెలవగలిగాడు.
అవును.
అట్లాంటి చాయిస్లు అనేటటువంటిది ఇక్కడ వైసీపీకి లేదు ఫ్రమ్ the beginning.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటప్పుడు ఏం చేయాలి? మామూలుగా గత రోజుల్లో ఎన్నికల్లో అయితే కనుక పోటీ చేసి తమకు ఎంతమంది మద్దతు ఇస్తారనేది కనీసం తెలుసుకునేవాళ్ళు, ఇంత మాకు మద్దతు ఉంది అనేటట్టు.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు.
హ్మ్.
Media, print media, social media దీన్ని తట్టుకోలేనటువంటి ఒక బలహీనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే వెటకారం చేస్తారు, విమర్శిస్తారు, ఎందుకులే మనకు వచ్చేది లేదు, చచ్చేది లేదు, పోయేది లేదు, ఎట్లాగూ ఓడతాం, అనవసరంగా ఎందుకు అనేటటువంటిది వీళ్ళ ఫీలింగ్. ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు బాయ్కాట్ చేశారు, మనం ఎట్లాగూ గెలిచేది లేదు అసెంబ్లీ సీట్లు, వదిలేసుకుంటే పోలా అని చెప్పేసి బాయ్కాట్ చేస్తే అది ఒక కారణం చెప్పారు, సరిగ్గా లేదు వ్యవస్థ అది ఇది అనేసి. అదే తరహాలో వీళ్ళు ఇప్పుడు ఆ వంక పెట్టుకుని వెళ్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే పోటీ చేసే సత్తా లేనోడు పరారైపోయడానికి వాడేటటువంటి పదం బహిష్కరణ, అంతకుమించి ఏం లేదు అక్కడ.
హ్మ్. అంతే అండి. హ్మ్. సరే, ఒక రకంగా.